ముప్పై ఒక్క మంది వృద్ధులను చంపిన పాపం చంద్రబాబుదే అంటూ జగన్మోహన్ రెడ్డి కొత్తగా చేస్తున్న ప్రచారాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇదే ఆడలేక మధ్యల మీద పడ్డట్టు అబద్ధాల్లో ఇది ఒక నూట నూట ఏది నూట ఎనిమిది అస్త్రాలు ఉంటాయండి. ఈ నూట ఎనిమిది అస్త్రం లేకపోతే రెండు వందల పదహారు అబద్ధమో అనుకోవాల్సింది జగన్ గారు చెప్పేవి. ఇప్పుడు ఎక్కడ పెట్టినా ఈ వాలంటీర్ వ్యవస్థనే ఆయన నా నా స్నేహితులు, నా బలం, నా బలగం అంతా ఆయన అంటున్నారు. ఇప్పుడు టికెట్ ఇచ్చిన క్యాండిడేట్లు బలహీనులే ఈయన దృష్టిలో. ఇప్పుడు నూట డెబ్బై సీట్లు ఇచ్చాడు, వాళ్ళంతా బలహీనులే, కటిక పేదవాళ్ళు అంటాడు. ఒక్క వాలంటరీ వ్యవస్థ ఆయనకు కుడి భుజం ఎడం భుజం మొత్తం మన మనిషి జీవిత శరీరంలో ఎంట్రుకలు ఎన్ని ఉంటాయో ఎన్ని రంధ్రాలు ఉంటాయో అంత శక్తినిచ్చే వాలంటరీ వ్యవస్థ అంట మన జగన్మోహన్ రెడ్డి గారికి. వాళ్ళు లేకపోతే ఈయన ప్లేసు క్లీన్ సీట్ ఇచ్చినట్టు ఆయన ఒప్పుకుంటున్నాడు. మరి అసలు ఆయన ముప్పై మంది వృద్ధులు ఏడ చనిపోయారండి. ఒక పది మందిని హాస్పిటల్ నుంచి తీసుకొచ్చి మంచం మీద ఏదో రోగిస్తున్నాయి, నాలుగు మంచాలు తీసుకొని నాలుగు ఎవరికి నాలుగు నల్ల జెండాలు ఇచ్చి అదేదో ఒక ఫేక్ సర్టిఫికేట్ కూడా వాడు చూసి ఇచ్చాడు. కానీ ఎక్కడ ఎక్కడ వృద్ధులకి పెన్షన్ ఇవ్వకుండా చచ్చిపోయింది చెప్పమన్నాడు? ఎందుకండి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి దుష్ప్రచారం? ఇదే ఎలక్షన్ కమిషన్ తీసుకునే నిర్ణయం. అదే చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం అయితే నేను ఎప్పుడో జైల్లో వేయచ్చు. ఎందుకంటే మా మీద ఎన్నో దౌర్జన్యాలు, దాడులు జరిగినాయి. చివరికి ఆయనకే రక్షణ లేకుండా పోయింది కదా, ఆయనలో జైల్లో పెట్టాడు, నలభై ఏడు రోజులు జైల్లో ఉన్నాడు. అలాంటప్పుడు ఆయన మాట ఎక్కడ చెల్లుబాటు అవుతుంది? ఆయన మాట చెల్లుబాటు అయితే పెన్షన్లకు వాలంటీర్ లేకుండా చేస్తారా? ఓ ప్రతిపక్ష నాయకుడు చెప్పింది. ఎలక్షన్ కమిషను ఎలక్షన్ నోట్ కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ నిర్ణయాన్ని అమలు చేస్తున్నారు. అంతేగాని వాలంటీర్లు వ్యతిరేకం కాదని చంద్రబాబు నాయుడు మొదటి నుంచి చెబుతున్నాడు. నువ్వు ఎంత ఇస్తున్నావు? ఐదు వేలు ఇస్తున్నావు. ఐదు నెలల్లో నువ్వు ఎంత నువ్వు నెల కట్ చేసుకుంటున్నావు? వాళ్ళ జీతంలో రెండు వందలు పేపర్, నీ పేపర్ కట్ చేసుకుంటున్నావు. నీ పేపర్ కంటే వాడు చదివినా చదవకపోయినా అవి మొత్తం ఎక్కడికి వెళ్తున్నాయి? నీ సాక్షి భారతీ పరిశ్రమ సాక్షి పేపర్కి వెళ్తున్నాయి. ఇది వాళ్ళని ఊరు కట్టడం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? వాళ్ళు ఎంతమంది పేపర్ చదువుతున్నారండి? కుప్పలు కుప్పలుగా ఉండే సచివాలయాల్లో ఏది సాక్షి పేపర్లో. ఇదే నువ్వు చేసేది వాళ్ళ మేలుకు. నీకన్నా వైఎస్ఆర్ పార్టీ కన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళింటి సోదరీమణులకు సోదరులకి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ప్యాకేజీ ఇచ్చి మీకు మంచి వసతులు కల్పించే ఏర్పాటు చేస్తాడు. ఇది మీరు నమ్మండి, నమ్మండి, నమ్మండి.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు కదా, వాలంటీర్లే వాలంటీర్లు అంటే నా నా వాళ్ళు, నేను ఫస్ట్ సంతకం పెట్టేదే వాళ్ళ ఫైల్ మీద, వాళ్ళ ఉద్యోగాల భద్రత ఇవ్వటానికి ఫైల్ మీద సంతకం పెడతాను అంటున్నాడు కదా. మరి
అవునండి, నిన్నటిదాకా మన ఉద్యోగస్తుల పిఎస్ మీద నేను తొలి సంతకం అన్నాడు. ఐదు సంవత్సరాలు అయింది, పెట్టాడా?
రేపు ఒకవేళ అధికారం వచ్చిన వాలంటీర్ల మీద పెట్టేది కూడా అంతే. వీళ్ళకి ఒకవేళ పెడతాడు అనుకుందామండి, వీళ్ళు ఎంత, వీళ్ళ జీతం ఎంత అండి? ఇది ప్రైవేట్ వ్యవస్థ, ఇదేం గవర్నమెంట్. మరి మీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు అధికారం ఉన్నాడు, నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీగా నువ్వు ఎందుకు ప్రకటించలేకపోయా? నువ్వు ఎందుకు ప్రకటించలేకపోయావండి? వాలంటీర్లు ఐదు వేలు జీతం, ఇంకొక ఐదేళ్ళు కలిపి నెలకి పదివేలు వాలంటీర్కి ఇస్తానని నువ్వు చెప్పు. నువ్వు మొదటి మొట్టమొదటే నువ్వు ఎందుకు నువ్వు ప్రకటించలేకపోయావు? ఇవన్నీ ఏం లేదండి, వాడుకో వాడుకోవటం విసిరేయటం, వాడుకోవటం విసిరేయటం, ఇంత తప్పితే వాళ్ళకి ఏమీ ఒరిగేది లేదు, ఇది లేదు. వాళ్ళు ఎలక్షన్ అన్నాళ్ళు వడ్డు పెట్టుకుంటాడు, వాళ్ళ తర్వాత ఏముందో యథామామూలే. ఒక ఒక దుష్ప్రచారం వాలంటీర్లు వస్తే తెలుగుదేశం పార్టీ తీసే తీసేస్తాను మీతో చెప్పారా?
అసలు ఈ తీసేయటాలు ఇవన్నీ పక్కన పెడితే కనుక మరి మిగతా రాష్ట్రాల్లో కూడా ఎలక్షన్ కోడ్ ఉంది, అక్కడ ఇంటింటికి పెన్షన్లు అందుతున్నాయి, అంతా బాగానే ఉంది. ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈ పెన్షన్ల విషయమై ఇంత గొడవ, ఇంత రాద్ధాంతం ఎందుకు జరుగుతుందంటారు?
వీళ్ళు వైఎస్ఆర్సిపి పార్టీ ఓడిపోవటానికి ప్రజా వ్యతిరేక విధానంతో అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పి ప్రజలందరికీ అర్థమైందండి. తన సొంత జిల్లా కడపలోనే లేదు. ఈయన ఇప్పుడు మీటింగ్ ఎక్కడ పెడుతున్నారండి? ఆర్టీసీ బస్సులో ఒక ఐదు వందల బస్సులు పెట్టుకుంటున్నాడు, ప్రైవేటు వాహనాలు పెడుతున్నారు. ఇప్పుడు మూడు జిల్లాలు కలిపి ఒకసారి బస్సు యాత్ర పెట్టి మీటింగ్ పెడుతున్నాడు. జనం ఏమాత్రం వస్తున్నారు? అదే ప్రతిపక్ష నాయుడు tdp జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు మీటింగ్ ఏ జిల్లాకు ఆ జిల్లాకు మీటింగ్ పెడుతుంటే ఎంతమంది జనం వస్తున్నారు? నువ్వు మూడు జిల్లాల మీద ఎంతమంది జనం వస్తున్నారు? మొత్తం ఈయన ఏ జిల్లాకు ఆ జిల్లా మీటింగ్ పెట్టమని తిరగమనండి, ఏ సభకి ఎంతమంది జనం వస్తారు? ఇలా ఒక్కొక్క ఈయన ఇచ్చిన టికెట్ ఎమ్మెల్యేలు టికెట్ క్యాండిడేట్లు ఊడల్లోకి వెళ్తుంటే ప్రజలు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక వీళ్ళ అసమర్థత కప్పుపుచ్చుకోవటానికి పక్కనున్న ఉంటారుగా పేటీఎం బ్యాచ్ వాళ్ళు. ఏది మన మన ఇక్కడ గుంటూరులో ఇది మన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇవి పంచుతూనే కుక్కర్లో డబ్బులు ఇచ్చి ఇక్కడ మన గుంటూరులో జయగరాడ్లో పంచుతున్నారు దొంగతనంగా, ఏది పార్టీ ఆఫీసులో. ఓ ప్రతిపక్ష ఒక ఎమ్మెల్యే ఎదురు ఎమ్మెల్యే పోయి ఖండించాడు. దానికి ఏం చేశారండి ఆయన్ని? ఇది నువ్వు నిజంగా నువ్వు చేసింది తప్పు, నువ్వు తప్పును నువ్వు కప్పుపుచ్చుకోవడానికి ఒక నాయకుడి మీద కారద్దాలు పగలగొట్టడం, జనం మీద ఎగబడటం, కొట్టటమా? ఈ కొట్టుడు ఈ తిట్టుడు ఇవన్నీ ఇంకెన్నాళ్ళు? ఇంకొక నలభై రోజులే. ఒక నలభై రోజులు ఆగితే అన్నీ ఉంటాయి. ప్రజలు ఎక్కువ నేను చెప్పేది ఏంటంటే అందరు మహిళలు కానీ ఏ పార్టీ అయినా సరే మాయమ ఇంతకుముందు ఎన్ని అబద్ధాలు ఆడాడండి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు. ఉద్యోగస్తులు పిఎస్ రద్దు అన్నాడా? వాళ్ళ జీతాలు కరెక్ట్గా ఇచ్చాడా? ఫస్ట్ తారీఖు జీతాలు ఇచ్చాడా? అది లేదు. ఎవడన్నా మా అక్కడ నాయకులు ఉంటారనుకో, వాళ్ళ నాయకులకి ఒక నాలుగు కోట్లు ఐదు కోట్లు వాళ్ళని కొనటం, అది మాఫీ చేయటం. ఎక్కడి దాకా ఎందుకు కూడా ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత కాంట్రాక్టర్లకి ఏ జిల్లాలో ఇచ్చాడండి? ఒక వాళ్ళ జిల్లాలో ఏది మా రాయలసీమ జిల్లాలో పెద్దిరెడ్డి గారికి వాళ్ళకి వాళ్ళ సంబంధించింది పదమూడు వందల కోట్లు.
వాళ్ళకి అప్పుడప్పుడు బిల్లు చేస్తుంటే శ్రీమాల ఒకసారి జైలుకు వచ్చింది ఐఏఎస్ ఆఫీసరు, సిగ్గు లేదు. మూడు ఫైళ్ళలో రెండు ఫైళ్ళు వెనక్కి వచ్చినాయి. ఇది ఒక్కడ మాత్రం గుట్టుగా చేసింది. పదమూడు వందల కోట్ల ఈ డబ్బులు పింఛన్ డబ్బులు, ఆ పింఛన్ డబ్బులు అడ్డుపెట్టి చంద్రబాబు మీద బురద చల్లటం ఎంతవరకు సబబు అండి ఇది? ఇది కరెక్టేనా జగన్మోహన్ రెడ్డి గారు? గెలిపోవడం వల్ల సహజమండి. నువ్వు ముప్పై సంవత్సరాలు ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకున్నాడు. నువ్వు ఏం చెప్పావు ప్రతిపక్షంలో ఉన్నాక? రాజధాని ఇక్కడే ఉంటుంది, ఇక్కడే కడతాను, నేను ప్యాలెస్లు ఇల్లు కట్టుకున్నాను అని అన్నావు. ఈ ముప్పై వేలు చాలిపోతే పదివేల పదివేల ఎకరాలు తీసుకోవాలన్నావు, అది మంట కలిపావా? రాట రాటం ప్రజల చే ప్రజల సొమ్ము ప్రజల పన్ను కట్టిన ఆ రాజ దర్బార్ ప్రజా దర్బార్ని పగల కూల్చావు. అది ఎవరిదండి? నీదా? చంద్రబాబు నాయుడుదా? ప్రజలు కట్టే పన్ను రూపంలో కట్టింది ఎవడైనా. ఇవాళ నువ్వు చేస్తున్న ఇవన్నీ రంగులు, నువ్వు గెట్టురాళ్ళకు రంగులు, పాసు పుస్తకాలకు రంగులు, భూమి మీద రంగులు. ఇలా దేని మీద అండి రంగులైంది? ఈ డబ్బులన్నీ ఎవరు? ఈ ప్రజలు. ఈ ప్రజలు నిన్ను ముఖ్యమంత్రి చేసుకుంది రంగులైమనా? పరిపాలన సరిగా సాగమనా?
ఇవన్నీ పక్కన పెడితే గనక జూన్ నాలుగో తారీఖు మాట్లాడుకుందాం అంటూ కొడాలి నాని సవాల్ చేస్తున్నాడు కదా, మళ్ళీ అధికారంలోకి వచ్చేది మేమే అంటున్నాడు కదా. మరి అలాగే చూస్తే రోజా కూడా అసలు చంద్రబాబు నాయుడు గారిని నువ్వెంత అంటూ ఆమె ఏకపారేస్తుంది కదా.
రోజా దీని దుంపదగ క్రీడల సంస్కృతితో ఏదో ఒక మంత్రి పదవి ఇచ్చాడు. గవర్నమెంట్ సిఎస్ వాళ్ళు ఆరు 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 వందల కోట్లు రిలీజ్ ఫండ్ రిలీజ్ చేస్తే ఈమె రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి మిగిలిన ఆరు నాలుగు వందల కోట్లు స్వాహా. ఒక జెడ్పీటీసీ నామినేట్ పోస్ట్ ఇవ్వటానికి నలభై లక్షల ప్యాకేజీ తీసుకున్న ఈమె ప్రజల గురించి మాట్లాడేది, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు గురించి మాట్లాడేది. రోజమ్మా, నీ సీటు పదిలం చేసుకో. ఇప్పుడు మన ఐఏఎస్లు ఐపీఎస్లకు బండిది బ్యాండు బ్యాండ్ పడిందమ్మా. ఇది రవి గారు ఇప్పుడు చిత్తూరు ఎస్పీ మరి మన ప్రకాశం జిల్లాకు వచ్చాడు. గుంటూరు కాంచి మొదలు పెడితే ఇప్పుడు ఎంతమంది మారారు? పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, తిరుపతి జిల్లా, ఎంత ఏంది వీళ్ళంతా అడ్డం పెట్టుకుని అసలు సిఎస్ కానించే మార్చాలండి ఎలక్షన్ కమిషన్ గారు. ఇంకా మీరు తీసుకోవాలి కఠిన నిర్ణయాలు చాలా ఉన్నాయండి. మీరు తీసుకుంది గోరంతే, ఇంకా కొండంత పేరుకుపోయి ఉంది అవినీతి అక్రమాలు. వాళ్ళని కూడా మీరు ఇంకా మార్చాల్సిన వాళ్ళు ఐఏఎస్
అసలు ఇవన్నీ తీసేయి కొడాలి నాని అంటున్నాడు కదా, జూన్ మూడో తారీఖు గెలుపు మాదే, జూన్ నాలుగో తారీఖు మాట్లాడుకుందాం అంటున్నాడు కదా. మరి
ఎలక్షన్ అయిన కానించి కొడాలి నాని గారు కౌంటింగ్ జరిగేదాకా మీరు మీరు మన నవ్యాంధ్ర రాష్ట్రంలో ఉంటారా? ఒకవేళ కౌంటింగ్ మొదలుపెట్టిన రోజు నువ్వు ఎక్కడుంటావో నీకే తెలియదు, అది మాకు తెలుసు. నువ్వు ఉండవు, కొంతమంది ఉండరు. జోగి రమేష్ లాంటి వాళ్ళు, కొడాలి నాని లాంటి వారు, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు, వీళ్ళంతా ఈ ఎలక్షన్ దాకా ఉంటారండి. ఈ మొన్న గుడివాడలో మహిళలు మాకు ఇల్లు పట్టాలని మొఖాన్ని అడిగితే ఆ ఆర్డీఓని ఎవరిని అడుగుతున్నాడు, ఏమైందండి అని వాళ్ళ వాళ్ళని సలహా అడుగుతున్నాడు. ఈయన దగ్గరకు వస్తే పరిష్కారం చేసేవాడంట. అంతకుముందు పట్టాలు ఇచ్చింది ఈయన, దీనికి గమనం లేదా? ఏదో డిట్కో వీళ్ళకి వైఎస్ఆర్ రంగులేసి ముఖ్యమంత్రి గారిని ఒక రోజు పిలిచి డాబ్ డామ్ డీమ్ డీమ్ రోడ్లు గీడ్లు ఏమి లేకుండా కనీసం తాగటానికి మంచి నీళ్ళు కుళాయిలు కూడా పెట్టకుండా ఓపెన్ చేయించావు, శాంతం చేయించావా? బజార్లు పూర్తి చేయించారా కొడాలి నాని గారు? అక్కడ మీరు గెలవండి చూద్దాం ముందు. మీరు గెలిచినా గెలవకపోయినా మీరు ఓడారనుకోండి, మీరు మీసం మేలేసి బూతులు తిట్టినట్టు కనుక మీరు మొగాళ్ళు అయితే మీరు గుడివాడలోనే ఇక్కడే ఉండాలి. మీరు ఓడిపోయినా అది నీ మొగతనం అంటే. నువ్వు ఇలా మేము గెలుస్తాం, మేము యాడికి పోము, ఇక్కడే ఉంటాం కాదు. ఆగు, జూన్ తర్వాత కాదు, కౌంటింగ్ మొదలైన కాంచి నువ్వు ఉండు, గుడివాడలోనే ఉండు. ఎవరి సీన్ ఏంటో, ఎవరి చిత్రం తిరగబడిద్దో, ఎవరు బొమ్మ అవపడిద్దో.